రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నందిగామ గాంధీ సెంటర్లో ధర్నా నెరవేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే ఉచిత విశాఖ విధానాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పింది అధికారం వచ్చి వంద రోజులైనా సరే ఇంతవరకు ఉచిత విశక విధానాన్ని ఎక్కడా కూడా అమలు చేయని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ఇసుక అడ్డాలు ఏదైతే ఉండో వాటన్నిటిని ఈ ఈరోజు వాళ్ళు కాంట్రాక్టర్లకి అట్లాగే రాష్ట్ర ఎవరైతే అధికారులు ఉండో అధికార పార్టీ నాయకులు ఉంటారో వాళ్ళందరి సందర్లో ఈరోజు పేరు ఫీడ్స్ పెట్టి అమ్ముకున్న పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో అందరికీ ఉచిత ఇసుక అందిస్తానని చెప్పేసి అన్నారు మరి ఆ విధానం ఇంతవరకు పెట్టిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఈరోజు అడ్డాల మీద ఖాళీగా ఉంటున్నారు దీనికి ప్రధానమైన కారణం రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయబడటం వల్ల ఈరోజు భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి అదే కాదు సిమెంట్ ధరలు పెరుగుతూ ఉన్నాయి ఐరన్ ధరలు పెరుగుతూ ఉన్నాయి అన్ని ధరలు ఈ రోజు ధరలు రాష్ట్ర ప్రభుత్వం పెంచుతూ ఉంది కానీ మీరిచ్చే ఉపాధి అవకాశాలు మాత్రం చాలా నామినాలుగా ఈరోజు భవన నిర్మాణ కార్మికులు స్థితిగతులు చాలా దయనీయ స్థితిలో ఈ రోజు కనపడతా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పటికీ ఆరు సంవత్సర ఐదు సంవత్సరాలైనా సరే పెండింగ్ క్లైమ్లు భవన నిర్మాణ కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డులో ఉన్న నిధులు మొత్తం ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళంతా భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డులు నిధులు మొత్తం వాడుకుంటున్నారు చాలామంది క్లైమ్కి కింద పడ్డా చనిపోయినా వాళ్ళ భార్యలో డెలివరీ అయినా క్లైమ్కి పెట్టుకుంటే కనీసం ఆ డబ్బులు కూడా ఈరోజు ఇచ్చే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు కానీ కాంట్రాక్టర్లకి అధికార పార్టీ నాయకులకి దోచుకోవటానికి మాత్రం వాళ్ళ ఇష్టారాజ్యంగా నిధులు ఇస్తున్నారు తప్ప ఎవరు సొమ్ము రాష్ట్ర ప్రభుత్వం సొమ్ము ఈ మంటల సంక్షేమ బోర్డులో ఉన్న నిధులు ఈ రోజు భవన నిర్మాణ కార్మికులు ఖర్చు పెట్టమని చెప్పేసి మేము